సిపిఎం పార్టీ మంచిర్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మందమర్రి పట్టణంలోని సిఆర్ఓ క్లబ్లో బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దు, వేలంపాటలో పెట్టద్దు, వేలంపాట రద్దు చేసి సింగరేణి సంస్థకే బొగ్గు బ్లాక్లను ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సంఘాల ప్రముఖులు హాజరై విలువైనటువంటి సూచనలు, భవిష్యత్తు పోరాటాన్ని రూపొందించుకోవడం అనేది జరిగింది. సింగరేణి అంటే సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఉద్యోగులదే కాదు, ఈ సింగరేణి సంస్థ, ఈ సింగరేణి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిది ఈ సింగరేణి తల్లి. అందుకే ఈ తల్లిని కాపాడుకోవడం కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి ఉద్యోగులు, కార్మికులతో పాటు మొత్తం సమస్త ప్రజానికము పోరాటాలకు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు 18వ తారీఖు రోజు నుంచి సింగరేణి వ్యాప్తంగా సంతకాల సేకరణ చేసి ఈ సంతకాల సేకరణ కాపీలను ఈ రాష్ట్ర గవర్నర్కు, కేంద్ర కార్మిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కార్మిక సోదరులు, ప్రజలు ఈ సంతకాల సేకరణలో పాల్గొనాలని, బొగ్గు బ్లాక్ల వేలం పాటను రద్దు చేసే వరకు పోరాటాల్లో కలిసి రావాలని చెప్పి సిపిఎం పార్టీ మంచిర్యాల జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం.